సహోదరులారా, ఈరోజు మనము వాక్యములో విన్నట్లుగా సువిశేషములో ప్రభువు చాలా గొప్ప విషయాలు మనకు వివరిస్తారు. అదేమిటంటే, మీరు నాలో నెలకొని ఉండాలంటే మీరు నన్ను ప్రేమించాలి, నా మాటలకు విధేయించాలి అని అంటారు. నా మాటలకు విధేయించాలి, నా సిద్ధాంతాలు, నా కట్టడలు, నేను చెప్పినటువంటి విషయములను ఆకలింపు చేసుకొని మీరు వాటికి విధేయించాలి అని అంటారు. అంటే దేవుని వాక్యాన్ని పఠిస్తూ, ధ్యానిస్తూ, దాన్ని అర్థం చేసుకుంటూ దాన్ని ఆచరించాలి. అలా విధేయతతో చేసినప్పుడు ఆయన ప్రేమించినట్టు. అంతేగాని నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటే కుదరదు. చాలా చక్కగా చెప్పారు, నా మాటలు ఆలకించాలి, వాటిని ఆచరించాలి, అప్పుడే నన్ను ప్రేమించిన వారు అవుతారు అని అంటారు. ఆ ప్రేమలో నెలకొని ఉండండి అంటారు. అలా చేసినందువల్ల ఏమిటి ప్రయోజనం, ఏమిటి ఫలితం? ఫలితం ఏమిటంటే, నేనును తండ్రిని వచ్చి అట్టి వారిలో నివసింతుము, అది ఫలితం. The result of it. మీరు దేవుని వాక్యాన్ని పఠించి, ధ్యానించి, ఆచరించినట్లయితే మీరు నన్ను ప్రేమించిన వాళ్ళు. అలా ఉన్నటువంటి వారిలో నేనును నా తండ్రి వచ్చి అటువంటి వారిలో స్థిర నివాసం ఏర్పరచుకుంటాము. ఇది వారికి వచ్చేటువంటి భాగ్యమైన స్థితి. దేవుడు మనతో ఉండటం ఏమిటి, దేవుడు మనలో ఉండటం ఏమిటి, అంత భాగ్యమైన స్థితి మనకు కలుగుతుందా? అది మరియ తల్లికి ప్రాప్తించింది. ఆమె 30 సంవత్సరాలు ఆయనతో స్నేహపూర్వకంగా తల్లిగా ఉంటూ ఆయన సాహచర్యాన్ని, సాన్నిహిత్యాన్ని అంత గొప్పగా ఈ లోకానికి చూపింది. అలాంటిది మీకు కూడా కలుగుతుంది అంటూ ప్రభు ఎవరైతే నా వాక్యాన్ని పఠించి, ధ్యానించి ఆచరిస్తారో వారు నన్ను ప్రేమించిన వారు అవుతారు. వారిలో నేనును నా తండ్రిని వచ్చి నివాసం ఏర్పరచుకుంటాము. అది ఫలితం. కాబట్టి దేవుని వాక్యాన్ని పఠించటం, బైబిలును చదవటం అన్నటువంటి క్రైస్తవులకు తప్పనిసరిగా ఒక నియమం కావాలి. తప్పనిసరిగా ప్రతి క్రైస్తవ కుటుంబంలో బైబిల్ ఉండాలి. ఏ పుస్తకాలు ఉన్నా, ఏ టీవీలు ఉన్నా, ఏ సెల్ ఫోన్లు ఉన్నా అవన్నీ ప్రక్కన ఉంచాల్సిందే. ప్రథమ స్థానం దేవునికి, ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, దేవునికి ప్రథమ స్థానం, దేవుని వాక్యానికి. అలా బైబిల్ మన గృహంలో ఉన్నప్పుడు దాన్ని పఠించి, ధ్యానించి, ఆయన కట్టడలను అర్థం చేసుకుని ఆచరించినప్పుడు మనకు ఫలితం ఏమిటంటే, నీ గృహములో, నీ కుటుంబములో తండ్రి దేవుడు, పుత్రదేవుడు వచ్చి నీలో నీ కుటుంబంలో నివాసం ఉంటారు. మరియ తల్లికి ఆ నివాసం ఎలా సాధ్యమైందో, ఆమె ఎలా దేవుని వాక్యాన్ని పఠించి ఆచరించిందో అలాగే నీకు కూడా సాధ్యమవుతుంది అంటూ ప్రభువు చెప్తున్నారు. మూడవది ఫలితం ఏమిటంటే, పవిత్రాత్మ నీలో నివసిస్తూ నీకు ప్రేరణ కల్పిస్తూ ప్రభు మాటలు నీకు గుర్తు చేస్తూ, పవిత్రాత్మ ప్రభు మాటలు గుర్తు చేస్తాడు. మానవ సహజంగా మర్చిపోతాం, నిర్లక్ష్యం చేస్తాం. కానీ పవిత్రాత్మ ప్రేరణ చేత నీకు గుర్తు చేస్తూ ఉంటాడు. లేదు, దేవుని వాక్యం ఇలా ఉంది, ఇలా ఆచరించు, ఇలా ప్రవర్తించు, ఇలా నడుచుకో. పవిత్రాత్మ అలా చెబుతుంది. ఎప్పుడు? దేవుని వాక్యాన్ని పఠించి ధ్యానించి ఆచరించినప్పుడు పవిత్రాత్మ నీలో వేంచేసి నిన్ను ప్రేరేపిస్తుంది, ప్రేరణ కలుగజేస్తుంది. ఇది ఫలితం. ప్రభు చెప్పిన మాటలు ఇది ఫలితం. ఇంకొక ఫలితం ఏమిటంటే, మీకు శాంతి సమాధానం ఇస్తున్నాను. శాంతి సమాధానం మీకు కలుగుతుంది. మనమందరం దేనికోసం ప్రాకులాడతాం? నేను శాంతంగా జీవించాలి, సమాధానంగా నా కుటుంబం అంతా జీవించాలి, ఎలాంటి ఒడిదుడుకులు ఉండకూడదు, అశాంతి ఉండకూడదు, మేమంతా కూడా శాంతియుతంగా జీవించాలి, ప్రశాంతంగా ఉండాలి అని అందరూ కోరుకుంటారు కదా. అలాంటి శాంతియుత జీవితం నీకు సాధ్యమవుతుంది అంటూ ప్రభు మరొక ఫలితాన్ని మనకు చూపిస్తున్నారు. మొదటగా తండ్రి దేవుడు, సుతదేవుడు మనలో జీవిస్తారు. పవిత్రాత్మ దేవుడు మన మీద వేంచేసి వచ్చి మనకు ప్రేరణ కలిగించి మనకు ఏది సత్యము, ఏది అసత్యము, ఏది చీకటి, ఏది వెలుగు అంటూ చూపిస్తాడు. మూడవదిగా మనకు శాంతి సమాధానం కలుగుతుంది అంటూ ప్రభు చెప్తున్నారు. అంటే దేవుని వాక్యము పఠించి, నా వాక్యాన్ని పఠించి మీరు ఆచరించినట్లయితే మీకు కలిగేటువంటి ఫలితాలు ఇవి అంటూ ప్రభు సూక్ష్మంగా చెప్పినటువంటి ఈ వాక్యాలు మనం పదే పదే ధ్యానించాలి. అది ఈరోజు ప్రభు మనకు చెప్పేటువంటి ఒక ప్రముఖమైనటువంటి శాసనము. దాన్ని మనం ఆచరించాలి. రెండవదిగా ఈరోజు మన సిస్టర్ గారి యొక్క, సిస్టర్ రాణి గోవింద్ వారి యొక్క జూబిలీని కొనియాడుతూ ఉన్నాం. వారు ప్రథమ మార్పాటు ఇచ్చి 25 సంవత్సరాలు జరిగిన సందర్భముగా దేవుడు ఈ 25 సంవత్సరాలలో ఆమె చేసిన సేవలో తోడునీడగా ఉండి ఆమెను సంరక్షించి కాపాడి తన సేవలో వినియోగించుకున్నందుకు గాను ఆమె కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు ఈ దివ్య బలి పూజను సమర్పిస్తూ ఉన్నది.
కన్యత్వము, దేవునికి సమర్పించుకున్నటువంటి జీవితము అన్న విషయం గురించి ప్రకటన గ్రంథములో రెండు చక్కని మాటలు ఉన్నాయి. అవేమిటంటే, అటువంటి ప్రజలు ఎలా ఉంటారు అంటూ యోహాను ప్రకటన గ్రంథములో మనకు వివరిస్తారు. 14వ అధ్యాయంలో తమ్ము తాము పరిశుద్ధముగా ఉంచుకొనిన ప్రజలు వారు. తమను తాము పరిశుద్ధంగా ఉంచుకున్నటువంటి వారు, వారి మాటల్లోను, ప్రవర్తనలోను, తలంపులోను, పరిచర్యలోను, ఏ విధమైన విషయంలో కూడా తమను తాము పరిశుద్ధముగా ఉంచుకునేటువంటి ప్రజలు వారు అంటారు. ఈరోజు మీరు ఏ కాన్వెంట్కి వెళ్ళినా, ఎక్కడ చూసినా వారు వారి జీవితము దాదాపుగా ప్రార్థనలో గడుపుతారు. మార్నింగ్ ప్రేయర్స్, ఉదయకాల ప్రార్థన చేస్తారు, ధ్యానం చేస్తారు, అలాగే సాయంత్రం మళ్ళీ ప్రార్థన చేస్తారు, ఒక గంట అడోరేషన్ ఆరాధన చేస్తారు. అంటే రోజంతా కూడా దాదాపు ఎక్కువ భాగము ప్రార్థనలోనే వారు గడుపుతారు. అలాగే శేష భాగము రోజులో మానవ సేవకు అంకితం చేస్తారు. అటు విద్య కావచ్చు, వైద్యము కావచ్చు, సాంఘిక సేవ కావచ్చు, ఏదైనా కానీ మానవ సేవకు ఉపయోగిస్తారు. అంటే తమ జీవితాన్ని అంతా కూడా వారు దైవ సేవకు, మానవ సేవకు అంకితం చేయటము. వివాహం అన్నటువంటిది భాగ్యమైన స్థితి. అయితే వివాహంలో భార్య భర్తతో జీవితాన్ని పంచుకుంటుంది, భర్త భార్యతో జీవితాన్ని పంచుకుంటాడు. అలా వారు జీవిస్తారు. అది ఒక దైవ సంస్కారం. కానీ ఈ జీవితంలో పరిపూర్ణంగా దేవునికి సమర్పించుకోవడం, నిండుగా తమ జీవితాన్ని దేవునికి సమర్పించుకోవడం, కేవలం దేవుని కోసం మాత్రమే జీవించడము. అందువల్లనే ఈ విధమైన పరిశుద్ధతలో వారు జీవిస్తారు అంటారు యోహాను గారు. వారు అవివాహితులు. మొదలు చెప్పినట్లుగా వివాహం చేసుకున్న వారు తమ జీవితాన్ని ఇతరులతో పంచుకుంటూ సంతోషంగా జీవించడానికి దేవుడు ఒక స్థాయిని ఏర్పాటు చేశాడు. మొదటి నుండి ఆదాము నుండి అలా చేశాడు. కానీ ప్రభువు నేర్పించిన విధముగా అవివాహితులుగా ఉండి తమ జీవితాన్ని సర్వాన్ని దేవునికి సమర్పించుకున్నటువంటి వారు పరిశుద్ధులుగా జీవిస్తూ దైవ సేవకు, మానవ సేవకు తమ జీవితాన్ని అర్పించుకుంటారు అంటూ ఇక్కడ మనకు తెలియచేస్తున్నారు. గొర్రెపిల్ల ఎటుపోయినా వారు దాన్ని అనుసరింతురు. గొర్రెపిల్ల ప్రభు, ఆయన ఎటుపోతే వారు అటు ఆయన అనుసరించాలి. ఆయన ఏమి చెబితే అది వారు ఆచరించాలి. ఇది వారి జీవితంలో వారు నేర్చుకోవాల్సింది. గురువు ఎలా వెళ్తే శిష్యులు అలా వెళ్ళాలి. గురువు ఏ విధంగా చేస్తే ఆ విధంగా శిష్యులు చేస్తారు. అపోస్తులు ఆ విధంగా చేశారు. వాళ్ళ జీవితం తరించిపోయింది, వారంతా పునీతులయ్యారు.
ఆయన అనుసరించేటువంటి ప్రతి వ్యక్తిని కూడా దేవుడు అలాగే పిలుస్తున్నాడు. ప్రభు ఎలా వెళితే వారు కూడా అలాగే వెళ్ళాలి. గొర్రెపిల్ల ఎటువైపు వెళితే అటువైపే వెళ్ళాలి. అదే వారి జీవితం, అదే వారి గమ్యము. అది అందరూ గుర్తుంచుకోవాలి. ఇలా జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసినటువంటి మేము, మిగతా వారు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం, గొర్రెపిల్ల ఎటు వెళితే అటు వారు వెళ్ళాలి. దేవునికిని గొర్రెపిల్లకును అర్పింపబడుటలో వారు ప్రథమ ఫలములు. ప్రథమ ఫలములు. గొర్రెపిల్లకు అర్పింపబడిన వారిలో వారు ప్రథమ ఫలములు అంటారు. ఈ విధంగా మన క్రైస్తవ సాంప్రదాయంలో యువకులను, యువతులను వారి చిరుప్రాయమునే దేవునికి సమర్పించేటువంటి ఒక ఆచారం ఉన్నది. అందువల్ల ఎంతోమంది దైవ సేవలో తరించి గొప్ప పునీతులయ్యారు. అలాగే మన మధ్య, మన భారతదేశంలో కూడా ఎంతోమంది దైవ సేవకు అర్పింపబడినటువంటి వారు ఉన్నారు. ఇది పవిత్రమైన స్థాయి, పవిత్రమైన స్థాయి. మన కథోలిక సాంప్రదాయంలో మన పెద్దవారు మనకు నేర్పించినటువంటి ఒక గొప్ప అలవాటు, ఒక గొప్ప అలవాటు. అందువల్లనే ఈరోజు ఎంతోమంది దైవ సేవకులు తమ బిడ్డలను పంపుతూ ఉన్నారు. పంపుతూ వారిని దైవ సేవకు, మానవ సేవకు అర్పితం చేస్తున్నారు. కానీ ఒక విచారకరమైన విషయం ఏమిటంటే, చాలా వరకు స్త్రీల విషయంలో, కన్య స్త్రీల విషయంలో చాలా వరకు మన మధ్య ఆ అలవాటు తగ్గుతున్నది. ఆ ఆలోచన రావటం లేదు. ఇది వరకు మరియాపురంలో ఎంతమంది కన్య స్త్రీలు ఉన్నారు? చాలామంది ఉండేవారు. ఇప్పుడు ఎంతమంది నొవిషియేట్లో ఉన్నారు? బాలికలుగా ఈ తర్ఫీదు ఎంతమంది పొందుతున్నారు? దాదాపుగా నాకు తెలిసినట్టుగా చాలా కొద్దిమంది, ఒకరో ఇద్దరు. ఎందుకలా జరుగుతుంది? గురువులుగా కొంతమంది వస్తున్నారు, బాగానే ఉంది. అంటే దైవ సేవకు మన పిల్లలను అర్పించుకోవటము, నా కొడుకు ఇంజనీర్ కావాలి, నా బిడ్డ డాక్టర్ కావాలి, మంచిదే, దేవుడు అనుగ్రహిస్తాడు. కానీ నా బిడ్డ దైవ సేవకు పంపించాలి, దైవ సేవ చేయాలి, మానవ సేవ చేయాలి అని ఎంతమంది ఆలోచిస్తున్నాం? అలా ఆలోచించకపోతే మన కథోలిక సంఘం ఎలా ముందుకు వెళుతుంది? అలాంటి భావము మా తల్లిదండ్రులు కూడా లేకపోయినట్లయితే మేమంతా ఇక్కడ ఉండేవాళ్ళమా? కథోలిక సాంప్రదాయాన్ని మనమందరం కూడా కొనసాగించాలి. ఒక మంచి ఫలాన్ని దేవునికి అందించగలగాలి. అలా అందించినప్పుడు ఈ సేవాభావం అన్నటువంటిది కొనసాగుతుంది. అది మన కథోలిక సాంప్రదాయంలో ఒక మంచి అలవాటు.
అటువంటి మంచి పని చేసినటువంటి సిస్టర్ రాణి గోవింద్ వారి తల్లిదండ్రులకు మనసారా అభినందిస్తున్నాను. నాకు తెలిసినట్టుగా వారు పరమపదించారు, స్వర్గస్థులయ్యారు. మరి వారి జీవితం ధన్యమైంది. అలాగే వారి బంధుమిత్రులు, వారి సహచరులు వారందరూ కూడా త్యాగం చేసి ఆ బిడ్డను ఈరోజు మనకు దేవునికి సమర్పించారు. కాబట్టి ఎంతో సంతోషంగా వారందరూ కూడా ఈ పండుగను చేసుకుంటున్నారు. కేరళ ప్రాంతంలో మీరు వెళితే ఒక కన్యస్త్రీ కానీ ఒక గురువు కానీ గ్రామానికి వచ్చాడు అని అంటే వాళ్ళంతా ఒక పండుగలాగా చేస్తారు, ఎంతో గౌరవిస్తారు, వారిని ఎంతో గొప్పగా ఆదరిస్తారు. ఇది నేను చెప్పేది కాదు, మన మధ్య కేరళ ప్రాంతం నుంచి వచ్చిన కన్యాస్త్రీలు ఉన్నారు, వారిని అడగవచ్చు. అంటే దైవ సేవలో ఉన్నటువంటి భాగ్యమైన స్థితిని వారు ఆ విధంగా అర్థం చేసుకుంటున్నారు, ఆ విధంగా అర్థం చేసుకుంటున్నారు.
నిన్న కట్టినట్టువే ఈ డెకరేషన్ పెళ్ళికి నిన్న. ఈరోజు కట్టిన ఇదేమో ఇక్కడ రెడ్ ఫ్లవర్స్.
అందుకని ఆ స్థితిని మనం అర్థం చేసుకోవాలి. మన బిడ్డలు దైవ సేవ చేస్తున్నారు, ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ దైవ సేవ చేస్తున్నారు.
అది అదే కదా అది నిన్న కట్టినది పెళ్ళికి. అది వేరే.
అది ఎందుకు? కేవలం వారికి మాత్రమే కాదు, అది నాకు సంబంధించింది, నా కుటుంబానికి సంబంధించింది.
ఈరోజు ఇది నిన్న కట్టినట్టుంది పెళ్ళికి.
ప్రవక్త ఏమన్నాడు? నీవు చేసిన ఉపకారములకు అన్న మాటలో ఒక భాగం ఉంది. ఏమంటాడు? నా ప్రథమ ఫలాన్ని, నా మొదటి కొడుకును నీకు సమర్పిస్తే నీవు నాకు చేసిన మేలులకు నేను నీ రుణం తీర్చుకోగలనా? తీర్చుకున్నట్లు అవుతుందా? చాలదు అంటాడు. నా జీవితంలో, నా కుటుంబంలో నీవు నాకు చేసిన మేలులకు నేను ఎంత చెల్లించాలి నీకు? నా ప్రథమ ఫలాన్ని నీకు అర్పించినా అది చాలదు. ఇదో ఈ కనిపించే నది ప్రవహిస్తుంది కదా, ఆ ప్రవాహాన్ని ప్రశస్తమైన నూనెతో నింపి ప్రవహింపచేసి నీకు అభిషేకం చేసినా చాలుతుందా? చాలదు అంటాడు. అంటే మన జీవితంలో ఆయన చేసిన మేలులకు ఎంత కృతజ్ఞులమై ఉండాలి. కృతజ్ఞతలు ఒక భాగమే మన బిడ్డలను దేవునికి సమర్పించడము. ఇది బాగా ఆకలింపు చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అలా జీవించినప్పుడు ఒక మంచి దైవజ్ఞులు, మంచి దైవ సేవ, మానవ సేవ చేసేటువంటి మంచి గురువులు, కన్యస్త్రీలు మన మధ్య వెలుస్తారు. అలా సేవ చేస్తారు. అది మన కుటుంబాలకు, మన సంఘానికి ఒక ఆదర్శము, ఒక ఆశీర్వాదము. ఈరోజు మరియాపురంలో గురువులు ఉన్నారంటే, కన్యస్త్రీ ఉన్నారంటే అది మరియాపురం గ్రామానికి ఒక ఆశీర్వాదకరము, ఒక ఆశీర్వాదం. అలాగే ఏ గ్రామమైనా కానీ, ఎక్కడైనా కానీ, ఏ ప్రాంతమైనా కానీ వాళ్ళు ఉన్నారంటే అది దేవుని యొక్క ఆశీస్సులు వారు తీసుకొస్తున్నారు అన్నటువంటి భావం మనలో ఉండాలి. ఆ గ్రామానికే ఆశీస్సులు తీసుకొస్తున్నారు అన్నటువంటి గొప్ప భావం అందులో ఉంది.
ఆ పరిపూర్ణ భావాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలా చేస్తూ ముఖ్యంగా మన ప్రాంతంలో కన్య స్త్రీల కోసము చేసేటువంటి ప్రార్థనలు మనలో కూడా భాగం కావాలి. మనం కూడా భాగమవుతూ ముఖ్యంగా తల్లిదండ్రులు దైవ సేవకు తమ బిడ్డలను పంపించాలని మనసారా ప్రార్థన చేద్దాం. ఈరోజు సిస్టర్ గారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ఆమె జీవితంలో దేవుడు ఆమెకు సమర్పించి అందించినటువంటి అనేక విషయాలకు గాను కృతజ్ఞతలు చెల్లిస్తూ, అలాగే ముందు ముందు ఆమె చేసేటువంటి దైవ సేవలో, మానవ సేవలో ఆయన తోడు నీడగా ఉంటూ ఆమెను సంతోషపరుస్తూ, అలాగే ఆమె సేవను వినియోగించుకుంటూ భగవంతుడు ఆమెను దీవించి శాంతి, సమాధానము, మంచి ఆరోగ్యము ఆమెకును ఆమె బంధుమిత్రులు కలిగించాలని స్వర్గస్థులైనటువంటి వారి తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేస్తూ భగవంతుని యొక్క ఆశీస్సులు ఆమె మీద నిండుగా మెండుగా ఉండాలని మనసారా ప్రార్థన చేద్దాం.